ఇక నెల్లూరు జిల్లాలో పోలీసుల విచారణకు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ హాజరయ్యారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో అనిల్ కుమార్ కు నోటీసులు ఇచ్చారు పోలీసులు. ఇక నేడు కోవూరు పిఎస్లో అనిల్ కుమార్ యాదవ్ హాజరు కావాలని పోలీసులు నోటీసులు ఇవ్వగా పోలీసుల ముందు ఆయన హాజరయ్యారు. ఇదే కేసులో ప్రసన్నకుమార్ రెడ్డితో పాటు మరో ముగ్గురిని కూడా విచారించారు పోలీసులు. ఇక దీని గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నరేష్ లైవ్ లో అందిస్తారు. చెప్పండి నరేష్.
దుర్గా, ప్రస్తుతం నేను నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయంలో ఉన్నాను. కాసేపటి క్రితమే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ రూరల్ డీఎస్పీ కార్యాలయానికి విచారణలో భాగంగా రావడం జరిగింది. వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిపై ఇటు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, అసభ్య వ్యాఖ్యలు కేసు నమోదుల ప్రకారం అనిల్ కుమార్ యాదవ్ కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. ఏదైతే ప్రధానంగా అనిల్ కుమార్ యాదవ్ గత నెల ఇరవై ఆరవ తేదీ విచారణకు రావాల్సి ఉంది. అయితే ఇరవై ఆరవ తేదీ ఆయనకి వ్యక్తిగత కారణాల వల్ల కొన్ని ఏదైతే బయటికి వెళ్లాల్సినటువంటి పని నేపథ్యంలో ఆయన రాలేకపోతున్నట్లుగా ఆయన న్యాయవాదుల చేత పోలీసులకి ఆ రోజు ఇరవై ఆరో తేదీ విచారణకు రాలేనట్లుగా చెప్పడం జరిగింది. అయితే అక్కడ పోస్ట్ పోన్ అయిన తర్వాత ముప్పై తేదీ ఆయన హాజరవుతారని చెప్పారు. అయితే ముప్పై తేదీ కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి రాకతో ఇటు పోలీసులు కూడా దాన్ని వాయిదా వేశారు. తర్వాత ఈరోజు అంటే యాక్చువల్గా ఈరోజు ప్రస్తుతం ఉదయం పది గంటల పది గంటలకు అనిల్ కుమార్ యాదవ్, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఇటు వెయ్యి మంది కార్యకర్తలతో ఆయన బల ప్రదర్శన చేసుకుంటూ విచారణ చేసేటువంటి నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయానికి వచ్చినారు. ప్రస్తుతం మనం నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయం వద్దే ఉన్నాం. అరగంట నుంచి కూడా అనిల్ కుమార్ యాదవ్ని విచారిస్తూ ఉన్నారు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అభ్య ఏదైతే అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారో కోవూరు రుక్మిణి కళ్యాణ మండపంలో ఒక సభా ప్రాంగణంలో అనిల్ కుమార్ యాదవ్తో పాటు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డితో పాటు పలువురు కార్యకర్తలు, ముఖ్య నేతలందరూ కూడా ఆ సమావేశంలో ఉన్నారు. సో ఆ సమావేశంలో అనిల్ కుమార్ యాదవ్ ఏదైతే ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలకు గాను ఆయన ఎలా స్పందించారనే దాని మీద కూడా ఆయన మీద కేసు నమోదు చేయడం జరిగింది. సో అందులో భాగంగానే ప్రస్తుతం విచారణ అయితే జరుగుతూ ఉంది. ఒకసారి నేను విజువల్స్లోకి చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. నేను నేను చూపించేటువంటి ప్రస్తుతం నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయం ఇది. సో ఈ రూరల్ డీఎస్పీ కార్యాలయానికి అరగంట ముందు నుంచి కూడా మా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఇక్కడే విచారణ విచారణ జరుగుతూ ఉంది. రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాస్ యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ విఆర్ఓ, అదేవిధంగా టైపిస్ట్ వీళ్ళందరూ కూడా ప్రస్తుతం లోపలే ఉన్నారు. సో అనిల్ కుమార్ యాదవ్కి ఈ యొక్క క్వశ్చన్స్ ఏదైతే ఉన్నాయో ఆ క్వశ్చన్స్ ఏదైతే అనిల్ కుమార్ యాదవ్ని విచారిస్తూ ఉన్నారు. ఒక్కొక్క క్వశ్చన్కి ఆయన ఏ సమాధానం చెప్తున్నారో అక్కడే రెవెన్యూ డిపార్ట్మెంట్ ముందు, పోలీసు డిపార్ట్మెంట్ ముందు పూర్తి స్థాయిలో కూడా టైపిస్ట్ మొత్తం కూడా రికార్డ్ చేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ప్రస్తుతం అయితే ఈ యొక్క రూరల్ డిఎస్పీ కార్యాలయం వద్ద ఒక ఉత్కంఠం అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అనిల్ కుమార్ యాదవ్ వస్తూ దాదాపు వెయ్యి మంది బల ప్రదర్శన చూపించే విధంగా కూడా తమ కార్యకర్తలు, నేతలందరినీ కూడా తీసుకురావడం జరిగింది. అయితే పది గంటల ప్రాంతంలో దాదాపు మనం చూస్తే వేలాది సంఖ్యలో ఇక్కడికి కార్యకర్తలు రావడం, ఒక్కసారిగా కూడా పోలీసులు ఎందుకు ఇంతమంది వచ్చారు, విచారణకి ఓన్లీ అనిల్ కుమార్ యాదవ్నే పిలిచాము, మీరందరూ ఎందుకు వచ్చారంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా ఇటు ఒక వాగ్వాదం అయితే చోటు చేస్తుంది. అయితే అందరికి కూడా ప్రస్తుతం బయట అయితే ఉన్నారు. అనిల్ కుమార్ యాదవ్కి సంబంధించినటువంటి నేతలు, కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క బయట ప్రాంగణంలోనే ఉన్నారు. బయట అందరూ కూడా వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అనిల్ కుమార్ యాదవ్ ఎప్పుడు బయటకు వస్తారు, ఎప్పుడు ఏంటనే దాని మీద కూడా అంతా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడికెక్కడ కూడా పోలీసులంతా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎక్కడికెక్కడ కూడా వీళ్ళందరినీ అదుపు చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. మొత్తం మీద అనిల్ కుమార్ యాదవ్కి సంబంధించినటువంటి అనుచర వర్గం అంతా కూడా ఇటు ఎక్కువగా కూడా యువత భారీ స్థాయిలో వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ యువత ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ప్రస్తుతం ఇటు అనిల్ కుమార్ యాదవ్ బయటకు వచ్చిన తర్వాత వీళ్ళందరూ కూడా తమ అభిమాన నాయకుడు ఏంటొచ్చు, వాళ్ళ యొక్క నాయకుడికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి అక్కడ విచారణలో ఎలాంటి పోలీసులు విచారణలు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారనే దాని మీద కూడా వీళ్ళందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. మొన్న మనం చూస్తే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని కూడా విచారించారు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి దాదాపు రెండు గంటల పాటు కూడా విచారణ జరిగింది. సో కొంతమంది ఇక్కడ ప్రధానంగా యువతే ఉన్నారు. ఒకసారి యువతను మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. మీరు చెప్పండి, ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ విచారణలో భాగంగా ఈరోజు పోలీస్ స్టేషన్ పిలవడం జరిగింది, ఏంటి ఏమనుకుంటున్నారు?
ఇది చాలా హాస్యాస్పదంగా ఉందండి. ఈరోజు రాష్ట్రం మొత్తం అనిల్ కుమార్ యాదవ్ అంటే బీసీ బడుగు బలహీన వర్గాలకి ఒక నాయకుడు. ఆయన చిన్న వయసులోనే నలభై ఐదు సంవత్సరాల్లోనే ఒక మంచి నాయకుడిగా ఎదిగాడు. అలాంటి వ్యక్తిని ఈరోజు ఒక చిన్న అంటే మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏదైతే YCP భాగంలో ఒక ఒక ప్రోగ్రామ్ అయితే పెట్టడం జరిగిందో దాంట్లో గెస్ట్గా అనిల్ కుమార్ యాదవ్ గారు పోయారు. అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేకి ఆడున్న ఎవరైతే మాజీ శాసనసభ్యులు ఉన్నారు ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళిద్దరికీ ఏదో సమ్ మాట మాట సంబంధించిన దానికి ఆయన నవ్వడం జరిగింది. నవ్విన దానికి కేసు తీసుకొచ్చారంటే ఇది సబబు కాదండి. ఒకటే చెప్తున్నా, ఇది కూటమి ప్రభుత్వం కాదు, ఇది బ్రిటిష్ ప్రభుత్వం. ఈ విధంగా ఆంక్షలు పెట్టి మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆంక్షలు పెట్టారో అదేవిధంగా ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు. ఇది అంటే మేము అరెస్ట్ చేస్తాము అని చెప్పి మేము చాలా కేసులు పెడుతున్నాం అని చెప్తున్నారు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, అతను ఒక నియోజకవర్గానికో జిల్లాకు సంబంధించిన వ్యక్తి కాదు, రాష్ట్రం సంబంధించిన వ్యక్తి. ఆయన అభిమానులు వేలాది మంది ఉన్నారు. ఈరోజు పల్నాడు, విజయవాడ, వైజాగ్ ఎక్కడి నుంచో వచ్చారు. ఫస్ట్ తొలుత కోవూరు అని చెప్పి స్టేషన్ అని చెప్పడం అక్కడ చాలా మంది ఉన్నారు. ఇమీడియట్గా పోలీస్ వాళ్ళు చేంజ్ చేసి రూరల్ డిఎస్పీ అని చెప్పడం ఇక్కడ కూడా జరిగింది. వేలాది మంది తరలి వచ్చారు. ఇది మేము కరెక్ట్ కాదని చెప్తున్నాము. ఈ యొక్క బీసీ నాయకుని అన అనగదొక్కాలంటే కరెక్ట్ కాదు. ఆర్థికంగా అతను రాజకీయంగా మానసికంగా ఇబ్బంది పెట్టే కరెక్ట్ కాదు. కబాడ్దార్ కూటమి ప్రభుత్వం కాదు, ఇది బ్రిటిష్ ప్రభుత్వం, బ్రిటిష్ పాలన కొనసాగుతుంది.
సో మనతో పాటు మరికొంతమంది కూడా ఉన్నారు. చెప్పండి, ఈరోజు నాగార్జున ఏంటి ఈరోజు విచారణలో భాగంగా అనిల్ కుమార్ యాదవ్ రావడం జరిగింది. అనేక కేసులు కూడా ఆయన విచారించే భాగంగా పోలీసులు ఇటు ఏం చేయబోతున్నారు అసలు మీరు?
మొదటి నుంచి కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా వైఎస్ఆర్ Congress పార్టీలో యాక్టివ్గా ఉండే ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ పార వాళ్ళ పాలన వాళ్ళకి ఏదైతే ప్రజలు ఒక మంచి పరిపాలన అందించాలని చెప్పేసి ఒక మంచి మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే వాళ్ళు ప్రజలకి పరిపాలన అందించాల్సింది పోయి ఎవరైతే ప్రజల తరపున పోరాడుతూ ఉంటారో, ప్రజల తరపున నిలదీస్తూ ఉంటారో వాళ్ళనే టార్గెట్గా చేస్తూ ఈరోజు ఈ సంవత్సర కాలంలో పాలన సాగించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మా నాయకుడు మాజీ మంత్రివర్యులు బీసీ నాయకుడు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారిని కూడా ఈ ఈ ఇదిలో భాగంగానే ఏదో ఒక వంక ఏదో ఒక సాకుతో ఒక ఇదిలో ఆయన కూర్చున్నాడు, ఆయన నవ్వాడని ఒక కారణంతోనే ఒక మాజీ మంత్రిగా రెండు సంవత్సరం రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తిని ఈరోజు విచారణకు పిలవడం అనేది అత్యంత దారుణం, అత్యంత దౌర్భాగ్యం అని తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం కావచ్చు, ఎవరైతే ఈరోజు అధికార అహంకారంతో ఎవరైతే విర్రవీగుతా ఉన్నారో, అనిల్ కుమార్ యాదవ్ గారు డబ్బుతో వచ్చిన నాయకుడు కాదు, ప్రజల నుంచి పుట్టుకొచ్చిన నాయకుడు కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అనిల్ కుమార్ యాదవ్ గారికి ఏదైతే అనిల్ కుమార్ యాదవ్ గారికే కాదు, మా నాయకులు మిగతా నాయకులందరినీ కూడా ఏ విధంగా ప్రశ్నించే గొంతుని మీరు ఏ విధంగా అనగదొక్కాలని చూస్తూ ఉన్నారో వాళ్ళందరి తరపున ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అధికారం ఎవరికి శాశ్వతం కాదు. అధికారం మారిన రోజు మీరు ఒకటిస్తే దానికి పదింతలు ఇవ్వడానికి తిరిగి ఇవ్వడానికి కూడా మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తా ఉన్నా. మీ అధికార అహంకారాన్ని పక్కన పెట్టి ప్రజలకు మంచి చేసి మేము సహకరిస్తాం తప్ప ఇట్లాంటి ఉడదూపులకి బిడద బెదిరింపులకి మేము భయపడే ప్రసక్తి ఉండదు. ఖచ్చితంగా ఒకటికి పదింతలు తిరిగి ఇచ్చే పరిస్థితి ఉంటుంది. అనిల్ కుమార్ యాదవ్ గారికి మా పార్టీ తరపున అందరం కూడా మేము ఆయనతో పాటు నిలబడున్నాం. ఖచ్చితంగా ఆయన ఏ ఇది ఉన్నా సరే, ఏ ఏ ఇబ్బందులు వచ్చినా సరే మేమందరం కలిసి కట్టుకు పోరాడి ఈ కూటమి ప్రభుత్వాన్ని గద్దె దించే కార్యక్రమం కూడా చేసే కార్యక్రమం చేస్తాం తెలియజేస్తాను.
మనతో పాటు కొంతమంది మహిళలు కూడా ఉన్నారు. చెప్పండి, ఈరోజు ప్రధానంగా అనిల్ కుమార్ యాదవ్ని విచారణలో భాగంగా రమ్మన్నారు, అరెస్ట్ చేస్తారనే ఒక ప్రచారం కూడా జరుగుతుంది, మీరేమంటారు?
నమస్తే అండి. ఈరోజు మా అనిల్ కుమార్ అన్నని విచారణకి పిలిపించినటువంటి కేసు ఏదైతే ఉందో, మనకి ఒక చిన్న సామెత గుర్తొస్తూ ఉందండి. అత్త తిట్టిందని కాదంట, తోటి కోడలు నవ్విందని బాధ కలిగిందంట. ఆ సామెతగా ఆ సమావేశంలో మా అనిల్ కుమార్ యాదవ్ గారు నవ్వినందుకు ఈ కేసు పెట్టడం, ఈ కేసులో విచారణకి రావడం జరిగింది.
Right Naresh,
ఆ కళ్యాణ మండపంలో ఉన్నటువంటి సుమారు ఐదారు వందల మంది కార్యకర్తలు కూడా నవ్వారు. అది మనం అందరం కూడా విన్నాం.
సో మొత్తానికైతే ఆ నేతలంతా కూడా మండిపడతా ఉన్నారు.
అయితే
అనిల్ కుమార్ యాదవ్ విచారణలో కేవలం ఆయన నవ్వినందుకు గాను కేసు నమోదు చేయడం అనేది చాలా వ్యంగ్యంగా కూడా వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. మొత్తానికైతే వైఎస్ఆర్సీపీ నేతలు ఒక్కొక్కరిని కూడా ఈ విధంగా విచారణలో భాగంగా పోలీస్ స్టేషన్కి పిలిపించి చాలా అభ్యంతరకరమైనటువంటి వ్యవహారంగా పోలీసులు వ్యవహార శైలి ఉందని చెప్పి ఒకవైపు నేతలందరూ కూడా మండిపడుతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇది ప్రస్తుతం విచారణ అయితే కొనసాగుతుంది. మరి కొంతసేపు కూడా ఆయన విచారణలో భాగంగా అయిపోయిన తర్వాత కిందకు వచ్చిన తర్వాత మీడియా సమావేశం కూడా మాట్లాడే పరిస్థితి ఉంది. Over to you Durga.
right Naresh, thank you for the information.